కరీంనగర్ జిల్లా మానకొండూర్ లోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో స్నేహిత ఫేజ్ టూ కార్యక్రమాన్ని నిర్వహించారు.
కరీంనగర్ జిల్లా మానకొండూరులోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో స్నేహిత ఫేజ్ టూ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమ శాఖ అధికారి సరస్వతి మాట్లాడుతూ ఆడపిల్లలపై ఎలాంటి హరాస్మెంట్ జరిగినా ఫిర్యాదు పెట్టెలో కంప్లైంట్ రాసివేయాలని, స్నేహిత టీం దృష్టికి తీసుకురావాలని, ఆడపిల్లల ఆత్మరక్షణ కోసం కరాటే, జూడో లాంటి విద్యలు నేర్చుకోవాలన్నారు. రక్షణ అధికారి మరియు ఐపీడీఎస్ సూపర్వైజర్ రమాదేవి మాట్లాడుతూ అమ్మాయిలు మంచి విద్యతో పాటు తమ రక్షణ కోసం పోరాట విద్యలు అయినటువంటి కరాటే, జూడో లాంటి విద్యలు నేర్చుకోవాలన్నారు. బాలికలకు అవగాహన కల్పించారు. ఆడపిల్లలు ఎలాంటి సెక్సువల్ హరాస్మెంట్ గురైనా city phone number eight seven one two six seven zero seven five nine నెంబర్కు ఫోన్ చేసి చెప్పాలని, వెంటనే స్పందించి బాధితులకు న్యాయం చేస్తుందని, బాధితురాలు వివరాలు గోప్యంగా ఉంచుతామని, నిందితుల మీద కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. బాల రక్షణ సబ్ ఇన్స్పెక్టర్ సురేందర్ మాట్లాడుతూ విద్యార్థుల హక్కులకు ఎలాంటి భంగం వాటిల్లినా, అలాగే ఎలాంటి హరాస్మెంట్ జరిగినా బాలల రక్షణ శాఖ దృష్టికి తీసుకురావాలని తెలియజేశారు. పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు జి శైలజ మాట్లాడుతూ మా పాఠశాలలో స్నేహిత ఫేజ్ టూ కార్యక్రమం ద్వారా పాఠశాల పిల్లలకు అవగాహన కల్పించినందుకు జిల్లా సంక్షేమ శాఖ అధికారి సరస్వతి, శాంతాకి, రమాదేవికి, అధికారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానని తెలిపారు.
ఆలోచనతో నడుస్తారని నేను అనుకుంటున్నా.
మీరు కూడా మాట్లాడాలి స్నేహిత పిల్లలు. ఇది ఇది సెకండ్ మీకు, ఇప్పుడు మీరే మాట్లాడాలి.
అమ్మ మన పెళ్లి పెళ్లి ఏజ్ చెప్పుకున్నా అమ్మ, పెళ్లి ఏజ్ కూడా చెప్పుకున్నాం మనము. అమ్మ అమ్మాయిలకు ఏజ్, ఆ అబ్బాయిలకైతే ఆ ఎయిటీన్ కంప్లీట్ కావాలి, అబ్బాయిలకైతే ట్వంటీ వన్ కంప్లీట్ కావాలి. సరేనా? Okay, thank you. మీరు అందరూ నిశ్శబ్దంగా ఉండండి, మేడం వాళ్ళు మాట్లాడతారు.
ఈ స్నేహిత స్నేహిత ప్రోగ్రాంలో భాగంగా సెకండ్ సెకండ్ ఫేజ్లో భాగంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ స్నేహిత అనే ప్రోగ్రాంలో కొన్ని టీమ్స్ టీమ్స్లో కొంతమంది మెంబర్స్.
ఈ స్నేహిత కార్యక్రమం ద్వారా మన పాఠశాలలో మోటివేషన్, ఇక్కడ స్నేహిత కార్యక్రమం గురించి, తర్వాత ఈ సెల్ఫ్ ప్రొటెక్షన్ గురించి, వీటన్నిటి గురించి అవగాహన కల్పించడానికి వచ్చినటువంటి మన ఆఫీసర్స్ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఫస్ట్ మొట్టమొదలు ఏంటంటే అమ్మాయిలు ఇక్కడ ఆత్మరక్షణ విధానాల గురించి తెలిసి ఉండాలి ఫస్ట్. ఎందుకనంటే మనం బయటకు వెళ్ళినప్పుడు మనకు ఆత్మరక్షణ కోసం మనకు కరాటే లాంటి విద్యలు నేర్చుకుంటే బెస్ట్. ఎందుకనంటే జూడో లాంటి టెక్నిక్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు జూడో లాంటి టెక్నిక్స్, కరాటే లాంటి టెక్నిక్స్ అవి నేర్చుకున్నట్టయితే మనము సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. అయితే ఇంకొకటి ఏంటిదంటే మనకు ఎలాంటి సెక్సువల్ హరాస్మెంట్ ఏదైనా జరిగినప్పుడు వెంటనే మనం ఆ ఫిర్యాదు పెట్టెలో మనం రాసి ఇక్కడ ఖచ్చితంగా పరిష్కారం చూపి వాళ్ళ మీద చర్య తీసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి అమ్మాయిలు అలాంటి హరాస్మెంట్ గురైతే అక్కడ ఆ ఫిర్యాదుల పెట్టెలో లెటర్ రాసి దానిలో వేసినట్టయితే దాన్ని పరిష్కారం చేయడం అనేది ఆ సంబంధిత ఎవరైతే అక్కడ ఆ నేరానికి పాల్పడ్డారో వాళ్ళ మీద చర్య తీసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి దాన్ని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఈ నాకు అవకాశం ఇచ్చారు కాబట్టి నేను నేను ఏంటంటే మిమిక్రీ ఆర్టిస్టు, నేను పాటలు పాడతా. దేవా ఏమంటివి ఏమంటివి, జాతి నెపమున సూత సుతుల కింద నిల్వ నీడారత లేదందువా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్ష కానీ క్షత్రియ పరీక్ష కాదే, కాదు కాకూడదు. ఇది కుల పరీక్ష అందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అతి జుపుత్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా, నీది ఏ కులము? ఇంత ఏల అస్మత్ పితామహుడు ఈ కురుకుల వృద్ధుడైన శాంతనవుడు శివసముద్రుని భార్య గంగా గర్భమున జనించలేదా? ఈయనదే కులము. <laughs> నాతో చెప్పితిరేమయ్యా, మా వంశమునకు మూల పురుషుడకు వశిష్ఠుడు దేవవేశ్యగు ఊర్వశిపుత్రుడు కాడా? అతడు పంచమజాతి కన్నయ్యను అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండాలాంగని యందు పరాశరుని, ఆ పరాశరుని పల్లెపడిచైన మత్స్యగంధి యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుని విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని, పిన పితామహి అంబాలికతో మా పిన తండ్రి పాండురాజుని, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ జనుడిని మీచే కీర్తించబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? సందర్భోత్సవాల్ని బట్టి క్షేత్రబీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశం ఏనాడో కులహీనమైనది కాగా నేడు కులము కులము అని వ్యర్థవాదములు ఇందులకు. ఈ సీనియర్ ఎన్టీఆర్ గారు మాట్లాడితే ఈ విధంగా ఉంటుంది. ఇదే ప్రోగ్రాంకు చంద్రబాబు నాయుడు గారు వచ్చింది అనుకోండి, చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇక్కడ మేడమ్స్.
Good afternoon, one and all. My name is T.
Sirichandana, I am for Z P H S Girls Manakondur. ఈరోజు మా స్కూల్లో స్నేహిత అనే కార్యక్రమం ఫేజ్ టూ జరుగుతుంది. స్నేహిత కార్యక్రమం భాగంలో నేను ఆ క్లబ్లో ఉన్నాను, G C E C club, girl child protection. స్నేహితలు స్నేహిత ప్రోగ్రాంలో భాగంగా good touch, bad touch, importance of education, self protection, misuse of internet, self self protection, misuse of internet భాగంలో మా స్కూల్లో ఫిర్యాదు పెట్టెను ఏర్పాటు చేశారు. విద్యార్థులు స్కూల్ స్కూల్లో ఎదుర్కొనే వేధింపులు, ఏవైనా సమస్యలు ఆ చిట్టీలో ఆ చిట్టీలో ధైర్యంగా రాసి ఫిర్యాదు పెట్టెలో వేయవచ్చు. C
Child help line one zero nine one, one zero nine eight child protection. ఏమైనా డ్రగ్ అబ్యూస్, మిస్యూజ్ చేయడం వల్ల మనం అప్పుడు one nine one zero nine ఎయిట్కి కాల్ చేయాలి. వన్ జీరో నైన్ ఎయిట్కి కాల్ చేయాలి. ఏదైనా క్రైమ్ జరిగినా, మ మనీ వెల్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు one zero nine one zero nine జీరోకి సైబర్ క్రైమ్కి కాల్ చేయాలి. ఈ ఫిర్యాదు పెట్టెను మా స్కూల్లో ఏర్పాటు చేయడం వల్ల మా పరిధిలో ఏదైనా సమస్యలు ఉన్నా మేము ధైర్యంగా ఆ చిట్టీలో రాసి ఆ ఫిర్యాదు పెట్టెలో వేస్తాము. ఫిర్యాదు పెట్టెల తాళం చెవులు she team nodal అధికారి వద్ద ఉంటాయి. ఈ విధంగా మేము ఫిర్యాదులు గవ్యంగా చేయబడతాయి. అవసరమైతే వెంటనే చర్యలు తీసుకుంటారు. ఈ కార్యక్రమం వల్ల మేము bad touch, good touch, self protection తెలుసుకున్నాము. Thank you.
Saraswati, district welfare officer, women, children, disable and senior citizens department పనిచేస్తూ ఉన్నాను. ఈ స్నేహిత ప్రోగ్రామ్ అనేది మన కరీంనగర్ జిల్లాలో ప్రైవేట్ మరియు ప్రభుత్వ విద్యా సంస్థల్లో విద్యార్థులకి సురక్షిత బాల్యం మీద సామాజిక అవగాహన మరియు ఒక సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్. ఇది గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారి యొక్క ప్రత్యేక ఆలోచనతో రూపకల్పన చేసి అమలుపరుస్తున్న కార్యక్రమం. ఈ స్నేహిత ప్రోగ్రాం గత సంవత్సరం స్నేహిత ఫేజ్ వన్ కింద తీసుకొని నూట ఎనభై ఐదు స్కూళ్ళలో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అందులో దాదాపు ఇరవై రెండు వేల మంది విద్యార్థులకి ఈ కార్యక్రమంలో భాగంగా వాళ్ళందరికీ కూడా విషయాల పట్ల అవగాహన పెంపొందించడం జరిగింది. ఇది స్నేహిత టూ ఫేజ్లో భాగంగా ఇప్పుడు ఈ సంవత్సరం మళ్ళీ కలెక్టర్ గారి రూపకల్పనలో అమలు చేయాలనే దాని మీద ఈ ప్రోగ్రామ్ చేయడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. ఇటీవల జిల్లాలో కూడా పలు సందర్భాల్లో పిల్లల మీద జరిగే అబ్యూసివ్ రిపోర్ట్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఓపెన్ అయ్యారు. ఈ గత సంవత్సరం చేసిన కార్యక్రమాల ప్రభావంతో పిల్లలు ఓపెన్ అయిపోయి వాళ్ళకి జరిగే అబ్యూస్ని కూడా వాళ్ళ టీచర్స్కి మరియు మిగతా అధికారులకి వన్ జీరో నైన్ ఎయిట్ కూడా రిపోర్ట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల పిల్లల మీద జరిగే అబ్యూస్ని కూడా అరికట్టడం, వాళ్ళకు మంచి బాల్యాన్ని ఇస్తూ ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరుగుతుంది. జిల్లాలో గౌరవ కలెక్టర్ గారు విద్యాశాఖ మీద మరియు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అలాంటప్పుడు పిల్లలకి ఒక సేఫ్ చైల్డ్హుడ్ లేనప్పుడు ఆ కార్యక్రమాలు కానీ, పిల్లల విద్య కానీ వాళ్ళ వారికి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళ సేఫ్ వాళ్ళ చైల్డ్హుడ్ అనే దాన్ని మేజర్గా తీసుకొని ఈ స్నేహిత ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఈ రకంగా కరీంనగర్ జిల్లాలో ఈ స్నేహిత ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేయడంలో పిల్లల నుంచి రెస్పాన్స్ కానీ, టీచర్స్ మాకు కూడా ఒక మంచి ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేస్తూ జిల్లాకు ఒక మంచి కార్యక్రమం రూపొందిస్తున్నట్టుగా ఒక అవకాశం జరగడం రావడం అనేది మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ కార్యక్రమం మరింత ఉత్సాహంతో కూడా తీసుకెళ్తాము. గౌరవ సిపి గారు కూడా వారి she team నుంచి కూడా వారందరినీ ఇస్తూ ప్రోత్సహిస్తున్నారు. ఈ ఈ స్నేహిత టూ ఫేస్లో ఏర్పాటు చేసిన కొత్త ప్రోగ్రామ్ ఏంటంటే, ఒక ఇక్కడ చూస్తున్నట్టుగా కంప్లైంట్ బాక్స్ అనేది ఏర్పాటు చేసాము. ఈ కంప్లైంట్ బాక్స్ ఏర్పాటు చేసి పిల్లలు ఎవరైనా వారికి జరిగే అబ్యూస్ను ఓపెన్గా చెప్పలేనట్లయితే వారు ఒక చిన్న పేపర్ మీద రాసి ఆ కంప్లైంట్ బాక్స్లో వేస్తారు. ఆ దానికి సంబంధించిన కీస్ కూడా ఒకటి she team member దగ్గర ఉంటుంది, ఒకటి మండల తహసీల్దార్ దగ్గర ఉంటుంది. వాటిని ఓపెన్ చేసి టైం షెడ్యూల్ ప్రకారం ఓపెన్ చేసి ఆ పిల్లలకు జరిగే గ్రీవెన్స్ కానీ వారికి ఏమైనా ఇబ్బందికర సమస్యల మీద వాటి మీద వెంటనే వాటికి కరెక్టివ్ మెథడ్స్ తీసుకొని వాళ్ళకి సపోర్టివ్గా చేయడం కొరకు ఈ ప్రస్తుతం డిఓ గారి కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ప్రతి స్కూల్లో కూడా ఈ కంప్లైంట్ బాక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రకంగా స్నేహిత ప్రోగ్రామ్ అది పిల్లలకి చేరువవుతుంది, పిల్లల నుంచి మంచి రెస్పాన్స్ అవుతుంది. ఇంత మంచి ప్రోగ్రామ్ను నిర్వహింపజేస్తున్నందుకు గౌరవ కలెక్టర్ గారికి మరియు అందరూ అధికారులకి, లైన్ డిపార్ట్మెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.